మద్యంలో అక్రమాలు అంటూ సిట్ చేస్తున్న విచారణ ఏదైతే ఉందో కొన్ని నెలల నుంచి దీని మీదే స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం పనిచేస్తూ ఉన్నా కూడా అథెంటికేటెడ్ ఆధారాలను, ప్రజలు నమ్మే విధంగా ఆధారాలను ఇప్పటి వరకు ఫైండ్ అవుట్ చేయలేదు అని చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న నిజాలే. ఎక్కడో కొంచెం డబ్బు దొరికిందట, అది సిట్ ఏమంటారు మద్యంలో దొరికినటువంటి డబ్బే అని సిట్ చెబుతూ ఉంది. ఎక్కడో డబ్బు దొరికింది, అది అదే మద్యంలోడిదే. తాజాగా మనం చూసాం, హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఏదో గెస్ట్ హౌస్లో పదకొండు కోట్లు దొరికింది. అది రాజ్ కేసిరెడ్డి నా చేతికి ఇచ్చి నువ్వు పెట్టుకో అని ఎవరికో చెప్పారు అని చెప్పి వాళ్ళు చెప్పారని, ఈ డబ్బు మద్యం డబ్బేనని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా రాజ్ కేసిరెడ్డి ఏసీబీ కోర్టుకి ఏమడిగారు జడ్జి జడ్జి గారిని, ఆ నోట్ల కట్టలు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో నేను ఇంకెవరికో ఇచ్చానని చెబుతున్నారు కదా, ఆ నోట్ల కట్టలు రికార్డింగ్ చేయండి, ఆ సీరియల్ నంబర్లు ఏ బ్యాంకు నుంచి వచ్చాయి, ఆర్బీఐ వాటిని ఎప్పుడు ముద్రించింది, ఇవన్నీ చెక్ చేయండి. అండ్ అదే సమయంలో అట్టపెట్టెల మీద, ఆ నోట్ల కట్టల మీద ఫోరెన్సిక్ ఆ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా, ఫోరెన్సిక్ పంపించండి. ఇది కావాలనే కుట్రలు, సినిమా దర్శకులను మించి మరీ వీళ్ళు కుట్రలు రచిస్తున్నారు, స్క్రిప్ట్లు రచిస్తూ ఉన్నారు అని చెప్పి రాజ్ కేసిరెడ్డి చెప్పారు. ఈ పాయింట్ తోటి సరే నిజాలైతే వస్తాయిగా, ఫింగర్ ప్రింట్స్, ఆ ఫింగర్ ప్రింట్ జాగ్రత్త పడిన ఆ నోట్ల కట్టలు ఏ బ్యాంకు నుంచి వచ్చాయి, ఎప్పుడు ఆర్బీఐ ముద్రించింది, అంతా ఒక పరిణామ క్రమం అయితే ఉంటుంది కదా. ఈ క్రమంలో ఇప్పుడు తాజా బ్రేకింగ్ ఏంటి అంటే, కోర్టు చెప్పింది ఆ నోట్ల కట్టల వీడియోలు రికార్డింగ్ చేయండి, సీరియల్ నంబర్లు ఏ బ్యాంకు నుంచి వచ్చాయి అని చెప్పి రికార్డ్ చేసి దాన్ని భద్రపరచండి అని చెప్పి కోర్టు చెప్పింది. అయినా కూడా కోర్టు చెప్పినా కూడా రాత్రి నుంచి వాటిని అక్రమంగా బ్యాంకులో డిపాజిట్ చేసేకి కోర్టు అనుమతి లేకుండా వాటిని బ్యాంకులో డిపాజిట్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. ఆ క్రమంలో నోట్ల కట్టలను మార్చేస్తున్నారు అని రాజ్ కేసిరెడ్డి న్యాయవాదులు హుటాహుటిన కోర్టుకు వెళ్ళారు. మరి జడ్జి గారు ఏమంటారో, ఇప్పుడు కోర్టు ఏమంటారో తెలియదు, చూడాలి. కోర్టు పర్మిషన్ లేకుండా, జడ్జి పర్మిషన్ లేకుండా ఆ నోట్ల కట్టలు వీడియో రికార్డ్ చేయండి అని చెప్పిన తర్వాత కూడా అవన్నీ చేయకుండా రాత్రికి రాత్రి ఆ నోట్ల కట్టలు మార్చేసి బ్యాంకులో డిపాజిట్ చేస్తూ ఉన్నారు అని చెప్పి, ఒకవేళ ఇదే నిజమైతే ఇంత దారుణమైనటువంటి విచారణలు, దానికి మళ్ళీ వ్యవస్థలు దేనికోసమయ్యా? ఇటువంటివన్నీ చేయడం కోసం దేనికోసం? ఇంత అవసరమా? ఇంత దారుణంగా చేయాలా? ఓరని పాసుగుల.